కృష్ణ.
చాలా సంతోషకరమైన విషయం. ఈ యొక్క శుభ సందర్భాన్ని పురస్కరించుకుని పిఠాపురం నియోజకవర్గ happy birthday to you, happy birthday to you, happy birthday to your Jaganmohan Reddy అన్న, happy birthday to you, many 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 greetings to you, many greetings to dear, many greetings to dear Jaganmohan Reddy, many greetings to you. God bless to dear Jagananna, my God bless to you. జై జగన్, జై జగన్, జై జగన్. ఓకే,
ఓకే, కొంచెం అలా తీయే.
వస్తు సామాగ్రి కూడా ఇవ్వడం జరుగుతుంది. దయతో అందరూ మన కార్యకర్తలు అందరూ కూడా అదే విధంగా దుప్పటిని, వస్తు సామాగ్రిని
పేరమ్మా? నా పేరు లక్ష్మి మేడం. లక్ష్మి, నువ్వు కూడా
ఇప్పుడు
తనేనా? ఈయన ఏమవుతారు? బ్రదర్సేనా? అమ్మ, నీ పేరేంటి? అభిషేక్. ఎంతమంది ఉన్నారమ్మా? బాబీ గారు చెప్పారు
మొత్తం మేము సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నాం మేడం మొత్తం. అయితే
మీరు ఎంత సర్వీస్ చేస్తున్నారని మాకు బాబీ గారు చెప్పారు. మేము ఎక్కడ వేరే చోట ఏదైనా చేద్దాం అనుకున్నాం ఏమ్మా, కానీ బాబీ గారు ఏం చెప్పారంటే పుట్టినరోజు సందర్భంగా మేము ఎక్కడైనా వేరే సహాయం ఏదో ఒకటి చేద్దాము అని అనుకున్నాం, సేవా కార్యక్రమం. బాబీ గారు వీళ్ళందరూ ఏమన్నారంటే ఆయన కాదు పాపం ఆవిడ చాలా బాగా శ్రద్ధగా నడుపుతున్నారు, మనం అక్కడే చేద్దాం కార్యక్రమం అని పెట్టారు ఏమ్మా. అందుకని మీకు ఈరోజు భోజనం
అమ్మా, వీరేష్ పుట్టినరోజు వీరేష్ పుట్టినరోజుకి వచ్చాం కదమ్మా, ఆవేళ కూడా చూసాం.
అప్పుడు
ఓపెనింగ్ కి పిలిచారండి, వీడు వచ్చి రాలేకపోయాం కానీ అలా వీరేష్ పుట్టినరోజు
ఆ రోజు ఎలక్షన్ కోడ్ వల్ల అవ్వలేదు మేడం.
ఏమండి, వీరేష్, ఆ, ఓకే.
సార్ నేను చేస్తాను సార్, బాగా పడుతుంది.
అమ్మా,
కాన్ఫిడెన్స్ అది మరి అలా ఉండాలి.
ఓకే
ఎప్పుడు కాన్ఫిడెన్స్ కోల్పోద్దు.
ఆ మేడం వాయిస్ నేను ఫోటో చేస్తున్నాను కాదు, ముక్కు ఎవరో ముక్కు పడకపోవచ్చు, కొను పడిపోవచ్చు కానీ ఫోటో
రాజశేఖర్ అన్న, రాజశేఖర్ అన్న.
రాజశేఖర్ ఒకసారి మీరు దగ్గరకు ఉండండి.
ఓకే
వీరేష్,
దా సుదర్శన్ బాబీ, మీరు కూడా నువ్వు ఇప్పుడే
రాజశేఖర్ కొంచెం వెనక్కుండు. Veeresh.
Okay sir, okay.
Okay madam, ఒకసారి మేడం మేడం ఒకసారి.
దొరబాబు
ఓకే రెడీ అండి, రెడీ.
భోజనం రా, రండి భోజనం.
ఓకేనా?
ఇదిగో ఈ
ఓకే అమ్మా,
చూసుకోండి లెక్క.
ఓకే అమ్మా.
బాబీ వాళ్ళ వరుసలో పెట్టు.
ఇదిగో అలా కాదు, పట్టుకుని చాలు, సాంబార్ తర్వాత దమ్మా, తర్వాత తర్వాత
ఓకే కదా?
చాలు, ఇబ్బంది పెట్టద్దు.
Okay okay okay.
ప్రపంచవ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు అందరూ కూడా చాలా సంతోషంతో జరుపుకోవడం జరుగుతుంది. అభిమానులందరూ కూడా ఆయనకి ఆశీర్వాదాలు, శుభాకాంక్షలు అందజేయడం జరుగుతుంది. మరి పిఠాపురం నియోజకవర్గంలో, కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో కూడా ఉదయం నుంచి ఉదయం మండల హెడ్ క్వార్టర్స్ లో, అదేవిధంగా గొల్లప్రోలు టౌన్ ఇవన్నీ కూడా ఆయన కేక్ కటింగ్స్ అన్ని కూడా చేసి అందరూ కూడా అభిమానులు తమ సంతోషాన్ని వ్యక్తం చేసి వారి ఆశీర్వాదాలు ఇవ్వడం జరిగింది. అలాగే దేవస్థానంలో పూజలు కూడా చేయించడం జరిగింది. జగన్ గారు బాగుండాలి, ఆ జన హృదయ నేత జగన్ గారు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకోవడం జరిగింది. మరి జన్మదినం సందర్భంగా జననేత జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమం కూడా మనం పెట్టాలని అనుకోవడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ పిఠాపురం పట్టణంలో సౌజన్య ఫౌండేషన్ వారు మరి కొంతమంది దివ్యాంగులకి, ముఖ్యంగా దృష్టిపరంగా ఇబ్బంది ఉన్న దివ్యాంగులందరికీ కూడా ఇక్కడ వాళ్ళు హాస్టల్ అరేంజ్ చేయడం, అదేవిధంగా చదువుకి ప్రోత్సహించడం, కొంతమందికి వారు అన్ని రకాలుగా సహకరించడం జరుగుతుంది. లక్ష్మి గారు చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం సేవా కార్యక్రమం చేద్దామని చెప్పి మన చైర్మన్ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు కూడా మనం అనుకొని మేము ఇక్కడికి రావటం జరిగింది. వీరికి రెండు పూట్ల భోజనం జగన్ గారి పుట్టినరోజు సందర్భంగా భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, అంతేకాకుండా చలి చలికాలం కాబట్టి, వింటర్ సీజన్ కాబట్టి చద్దర్లు కూడా తీసుకుని వారందరికీ కూడా మేము ఇవ్వడం జరిగింది. ఇంకే సహకారం ఉన్నా తప్పకుండా మేము నాకు ఈ ఈ సౌజన్య ఫౌండేషన్ వారికి మేము తప్పకుండా అందించడం జరుగుతుంది. జగన్ గారికి వీరందరి ఆశీస్సులు జగన్ గారికి ఉండాలి. జనం జన జనం కోసమే మనసున్న పెద్ద మనసున్న వ్యక్తిగా ఇచ్చిన మాట తప్పకుండా పరిపాలనలో ఉన్నప్పుడు ఆయన నిస్వార్థంగా అందరికీ కూడా విద్య, వైద్యము, వసతి అన్ని రకాలుగా కూడా ఆయన చూడటం జరిగింది. కాబట్టి ఈ రోజు జనం అందరూ కూడా జగన్ గారిని మిస్ అవుతున్నారు. జగన్ గారు లేరు, జగన్ గారు ఇంకా అధికారంలోకి రాలేదనే విధంగా వారు మేము ఎక్కడికి వెళ్ళినా కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి పోరాటం చేసే వ్యక్తి, పెద్ద మనసున్న వ్యక్తి, పేద ప్రజల్ని మంచి మనసుతో ఆదరణతో చూసే వ్యక్తి. ఆయనకి మరొక్కసారి మేము జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజల ఆశీస్సులతో పాటు మా అందరి ఆశీస్సులు శుభాకాంక్షలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా పిఠాపురం నియోజకవర్గంలో కూడా కార్యకర్తలు, శ్రేణులు, నాయకులు అందరూ కూడా స్థానిక సంస్థల ప్రతినిధులు అందరూ కూడా మేము జగన్ గారికి శుభాకాంక్షలు అందజేస్తున్నాం.